అసలు నా మాటల్లో చెప్పలేను ఈ హ్యాపీనెస్ని అయితే. నేను మెయిన్గా యూట్యూబ్కి, ఇన్స్టాగ్రామ్కి, ఫేస్బుక్కి ఎందుకు వచ్చానంటే మెయిన్గా పిల్లల గురించి అన్నమాట. మన లైఫ్ అంటే ఎట్లాగో ఎలాగో అలాగో గడిచిపోతుంది, పిల్లల లైఫ్ అలా కాదు. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే ఎందులో ఒక దాంట్లో వాళ్ళకి ఫ్యాషన్ ఉన్న దాంట్లో మనం అందులో మంచి ఎంకరేజ్ చేయాలి, వాళ్ళని మంచి పొజిషన్లో చూడాలన్నది నా డ్రీమ్. అసలు స్వీట్ పాప చాలా బాగుంటుంది, తన హెయిర్ చాలా బాగుంటుంది కాబట్టి తను యాక్టింగ్ కూడా చాలా బాగా చేస్తుంది. సో అందుకని చెప్పి నాకు కొంచెం తనని యాక్టింగ్ ఫీల్డ్కి తీసుకెళ్తే బాగుంటుందేమో అన్నట్టు అనిపించింది. కానీ మన కాడ అంత బడ్జెట్ లేక, ఇంకా నాకు టైం సెట్ అవ్వక, మా అమ్మకు నాకు టైం సెట్ అవ్వక కొన్ని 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 విషయాల్లో ఇంకా మేము ఆగిపోయినాము. ఈ మధ్యలో కొంచెం ఏంటంటే ఇన్స్టాలో ఎక్కువ పోస్ట్ చేస్తున్నా కాబట్టి నాకు ఇన్స్టా నుండి అసలు చాలా మంచి ఆఫర్స్ వస్తున్నాయి. అసలు నిజం చెప్తున్నా, కొలాబరేషన్స్ కానీ.
లిటరల్లీ చెప్తున్నా, ఒక మంచి hair oil add ఇవ్వడానికి పాపనైతే సెలెక్ట్ చేసిరంట. అదే ఒకసారి ఆడిషన్ మనం పెట్టుకుందాం మేడం అంటే, నాకు ఇట్లా సాటర్డే సండే నాకు సెలూన్లో అసలు పాసిబులే కాదు సార్, నాకు ఇట్లా రాలేను నేను అని అంటే, సరే మేడం చెప్పండి మీరే ప్లేస్ ఎక్కడ ఏ టైంలో మీరే చెప్పండి, మా పాప మంచిగా చేస్తే మనము తీసుకుందాం ఆడిషన్స్ కూడా. సీరియల్లో చాలామంది చిన్నపిల్లలు కావాల్సి వస్తుంది, తను మంచిగా చేస్తే మీకు మంచి ఆఫర్ వస్తుంది అని చెప్పారు.
చాలా హ్యాపీ అనిపించింది అసలు. నా డ్రీము కొంచెం అన్నా కొంచెము ఫుల్ఫిల్ అవుతుంది అనుకున్నా నేను. నిజానికైతే వాళ్ళే ఒకటి చెప్తున్నారు అన్నమాట, వాళ్ళు చెప్పినట్లు మనం చేయాల్సి వస్తుంది. ఇంకా పాపకైతే ఇంకా అంత నాలెడ్జ్ లేదు కాబట్టి నేనే దగ్గర నుండి అన్నీ చూపిస్తున్నా, తనకు చెప్తున్నా. సార్ అట్లా యాక్సెప్ట్ చేసిర్రు. ఇంకా ఇంట్లో చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వాళ్ళు ప్లేస్ చెప్తాము అక్కడికి రండి అని చెప్పారు. ఏమో చూద్దాం, మన లక్ ఉంటే నిజంగా పాప సెలెక్ట్ అయితే బాగుండా అని నేనైతే చాలా కోరుకుంటున్నా. నా డ్రీమ్ అది అసలు, పాపని ఒక మంచి పొజిషన్లో నేను చూడాలన్నది. ఏంటంటే వాళ్ళకి చిన్నప్పటి నుండే మనం బాగా చదువు చదువు అని స్ట్రెస్ అయితే అస్సలు చేయొద్దు. వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంటే వాటిపైన వెళ్ళనివ్వాలి. ఇంకా కొంచెం అయితే సాటిస్ఫై అనిపించింది. ఒక్కసారి ఫుల్ దాకా చూస్తే మీకు ఆ సార్ నాతోటి ఏం మాట్లాడిండు, నన్ను ఏం అడిగిండో, పాపని ఏం చేయమన్నాడు అనేది మొత్తం మీకు క్లారిటీ వస్తుంది. ఒకసారి వీడియో మొత్తం అయితే క్లియర్గా చూసేసేయండి.
మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి పిల్ల.
Hi sir. Hello.
స్టార్ట్ చేయి. ఒక్కసారి హెయిర్ మొత్తం బ్యాక్లో వేసుకోమనండి.
హెయిర్ మొత్తం బ్యాక్ తీసుకున్నాను. Okay okay sir. Hands తోటి దాన్ని ఇట్లా పట్టుకున్నాను, పట్టుకొని ఇట్లా గట్టి ప్రెస్ చేసినట్టు. ఎస్.
పాపని ఇంకో సైడ్ నుంచోబెడతాను, లైటింగ్ తక్కువగా ఉంది.
సార్, యాక్చువల్లీ ఇక్కడ మాకు కొంచెం లైటింగ్ ప్రాబ్లమ్ ఉంది సార్. నేను కొంచెం నాన్న ఇక్కడ తిరిగి ఒకసారి.
ఇప్పుడు ఒక్కసారి ఫ్రంట్కి తిరిగి హెయిర్ మొత్తం ఫ్రంట్కి వేసుకోమనండి.
సో ఇటు మంచిగా ఫ్రంట్కి తిరిగి హెయిర్ మొత్తం ఫ్రంట్ వన్ సైడ్ వేసుకో.
కొంచెం ఎక్స్ప్రెషన్స్.